అనకాపల్లి టౌన్ సిఏ విజయకుమార్ మీడియా సమావేశం అనకాపల్లిలో పోలీసుల వాహన తనిఖీలు విశాఖ ఏజెన్సీ నుండి అనకాపల్లి రైల్వే స్టేషన్కు ద్విచక్ర వాహనంపై కొత్త పద్ధతిలో చాక్లెట్స్ కవర్స్ లోని తరలిస్తున్న పది కేజీల అక్రమ గంజాయి పట్టివేత మీడియా సమావేశం అనకాపల్లిలో పోలీసుల వాహన తనిఖీలు విశాఖ ఏజెన్సీ నుండి అనకాపల్లి రైల్వే స్టేషన్ కు ద్విచక్ర వాహనంపై కొత్త పద్ధతిలో చాక్లెట్స్ కవర్స్ లో తరలిస్తున్న పది కేజీల అక్రమ గంజాయి పట్టివేత ఇద్దరు నిందితులను అరెస్ట్ వారి నుండి ద్విచక్ర వాహనం రెండు సెల్ ఫోన్లు స్వాధీనం అనకపల్లి రైల్వే స్టేషన్ నుండి చెన్నైకు తరలించడానికి తీసుకువస్తుండగా అనకపల్లి వద్ద పట్టుకున్న పోలీసులు వీరిలో ఒకరిపై గతంలో కూడా గంజాయి అక్రమ రవాణా కేసు ఉన్నట్టు గుర్తించిన పోలీసులు ట్రాఫిక్ పోల్స్ అదేవిధంగా వాళ్ళ షాపు సభ కట్టుకోవడం జరిగింది అని విచారిస్తే ఇద్దరు కూడా తమిళనాడు సంబంధించిన చెప్పింది ఒక పేరు వచ్చి రామన్ ప్రభాకర్ సన్నాపూర్ వేట్రామన్ నలభై నాలుగు సంవత్సరాలు ఇద్దరు కోలాపల్లి జీమాడూరు మనలో ఉంటున్నారు కానీ బట్ ఇంతకుముందు ప్లేస్ అండ్ కమినా అదేవిధంగా ఇంకోటి జయవీరన్ కారుతి వీరదేవన్ సన్నాపూర్ కారుతి వీరదేవారు ఇలా ఇద్దరు వచ్చి మధురై ఉసిరిపాటి గ్రామం తమిళనాడు డిస్ట్రిక్ట్ అన్న సో ఇందులో ఎవరైతే దేవర్ అన్న ఉన్నారో సెకండ్ పర్సన్ చెన్నైలోని ఆవడి ఆ ప్రాంతంలో చిన్న ప్యాకెట్స్ కింద అమ్మడం కోసం ఇక్కడ పది కిలోలు గంజా వాళ్ళ దగ్గర పట్టుకోవడం జరిగింది అదేవిధంగా ఒక బైక్ వాళ్ళు పాడేరు ప్రాంతం నుంచి తీసుకొని ఇక్కడ మన అనకాపల్లిలో ఆ బైక్ పార్క్ చేసి అదేవిధంగా ఇక్కడ ట్రైన్ మీద చెన్నై వెళ్లే క్రమంలో మనకు బూడ్షిడ్ జంక్షన్లో పోలీసు వారికి కనిపించడం జరిగింది వాళ్ళ పార్లైతే పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి పది కొన్ని సెల్ఫోన్స్ అదేవిధంగా పది కిలోల కిలోమీటర్ దాంకా బయకున్నాం ఈ కేసు దర్యాప్తులో ఉంది ఈరోజు రవానీ మొత్తం కోర్టుకి తరలించడం గతంలో వాళ్ళ మీద కేసులు ఉన్నాయండి గతంలో మీరు ఏదైతే ఇప్పటి వారికి అయితే కేసులు Ben de bir şey söylemiyorum. Bir